ఏ పారిపోతుంది అది.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లగరా లగరా సాంబయ్య లగరా నాయ్య లగరా పరమాత్మ లగరా. ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఏకము చేసినము సానమాడంగా లగరా లగరా సాంబయ్య లగరా నాయ్య లగరా పరమాత్మ లగరా. మల్లెలో మాలలో నీకోసం తెచ్చినము అలంకరించంగా లగరా లగరా సాంబయ్య లగరా నాయ్య.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Anu Media. ఇవాళ వ్లాగ్ ఏంటంటే శ్రీశైలం వెళ్తున్నాం అనమాట. త్రీ డేస్ వ్లాగ్ ఈ ఒక్క వీడియోలోనే ఉండబోతోంది. సో చిన్న చిన్నగా మాకు కుదిరిన టైంలో క్యాప్చర్ చేసాము. సో శ్రీశైలం వెళ్ళాము. వెళ్ళగానే ఫస్ట్ సత్రంకి వెళ్ళి రూమ్ తీసుకున్నాము. రూమ్కి వచ్చి అలా పడుకుంటే అవ్వదు కదా, బయటికి వెళ్ళాల్సిందే. అందుకని చెప్పేసి పాతాళ గంగకు వెళ్ళి స్నానం చేద్దాము అనుకున్నాం. మధ్యాహ్నం వన్కి వెళ్ళాము, తినేసి పాతాళ గంగకు వెళ్ళాము. అక్కడ క్లైమేట్ అయితే అదిరిపోయింది. సో పాతాళ గంగకి వెళ్ళే టైంలో అక్కడ కొంచెం కాఫీ ఆర్ టీ తాగేసి బయలుదేరదాము అని చెప్పేసి అక్కడ కూర్చున్నాము. మా చిట్టిగాడు నిద్రపోతున్నాడు చెర్రీ. ఈలోపు కాఫీ అండ్ టీ ఆర్డర్ పెడితే వచ్చేసింది. ఇక్కడ ఒక చిన్న కామెడీ జరిగింది ఏంటంటే, మా తమ్ముడు ఎప్పుడు తాగడనమాట. అలాంటిది వాడు బూస్ట్ కావాలని అడిగాడు, దాంట్లో ఈగొచ్చింది. ఫస్ట్ టైం వాడు బూస్ట్ తాగాడు, ఈగొచ్చింది. ఫుల్ నవ్వుకున్నామన్నమాట. అలా నవ్వుకుంటూ మళ్ళీ బయలుదేరాము. సో పాతాళగంగ స్టెప్స్ చాలా పెద్దగా ఉంటాయి, ఎక్కువ స్టెప్స్ ఉంటాయి. దిగి ఎక్కడం అంటే చాలా కష్టము బేబీతో, దట్టు కొంచెం కష్టమే లే అని చెప్పేసి రోప్ వే ఎప్పుడు వచ్చినా శ్రీశైలం స్టార్టింగ్లో స్టెప్స్ ఎక్కి దిగామే తప్పితే తర్వాత నుంచి ఎప్పుడు వెళ్ళినా రోప్ వేలోనే వెళ్తాము. రోప్ వేలో వెళ్తే కొంచెం అన్ని క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ అలా వెళ్తాము. రోప్ వేలో వెళ్ళినా సరే కొన్ని స్టెప్స్ దిగాల్సిందే, ఎక్కువ ఉండవు, కొన్ని ఉంటాయి. ఆ కొన్ని కూడా కష్టంగా అనిపిస్తుంది. అలాంటిది అన్ని స్టెప్స్ ఎక్కి దిగాలంటే కష్టం అని చెప్పి రోప్ వేనే ప్రిఫర్ చేస్తాము. సో అలా జాలీగా నవ్వుకుంటూ వెళ్ళామన్నమాట. నాకన్నా మా బుడ్డిగాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. వ్యూని గట్టి గట్టిగా అరుస్తూ అన్నీ తిరుగుతూ చూస్తూ. ఆ టైంలో మేము వెళ్ళిన టైంలో వర్షం కూడా పడుతుంది లైట్గా. సో క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. మేము వెళ్ళిన time two o'clock, but two o'clock లేదు చూడండి, ఏ ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అనుకుంటారు. టూకి వెళ్ళాము, బట్ చాలాసేపు టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే వర్షం పడడం వల్ల ఒక one one and half hour మేము అక్కడ ఆగిపోయాము. దానివల్ల ఫోర్ థర్టీ ఫైవ్కి మళ్ళీ క్లైమేట్ బాగాలేదు కాబట్టి మళ్ళీ రోప్వే క్లోజ్, సో ఫైవ్ కల్లా లోపు పైకి వచ్చేయాలన్నారు.
అందుకే కాసేపు వర్షం తగ్గే వరకు వెయిట్ చేసి తగ్గిన తర్వాత వెళ్ళాము. యాక్చువల్గా అయితే పాతాళగంగా రియల్గా అటు వెళ్తే ఫుల్ మురికి మురికిగా ఉంటాయి వాటర్, ఎందుకంటే అందరు అక్కడే స్నానాలు చేయడం అవన్నీ చేస్తూ ఉంటారు. సో అక్కడికి ఎందుకులే అని చెప్పేసి మేము ఏం చేసామంటే బోట్ వే ఒకటి ఉంటుంది బోట్లో వెళ్ళడానికి, అక్కడ కొన్ని స్వచ్ఛంగా ఉంటాయి వాటరు, ఎవరిని వెళ్ళనివ్వరు. మా లక్ కొద్దీ అక్కడ గేట్ దగ్గర ఎవరు లేరని చెప్పేసి మేము వెళ్ళి ఆ వాటరే తలపైన చల్లుకొని చక్కగా కొన్ని బాటిల్లో తీసుకొని వచ్చాము. వర్షం పడుతుంది, బాబుతో వద్దులేని అమ్మని అక్కడే వదిలేసాము. వాళ్ళకి ఆ బాటిల్లో తీసుకెళ్ళి ఇచ్చామన్నమాట. చల్లగా ఎంజాయ్ చేశారు. తర్వాత మళ్ళీ రోప్వేకి వెళ్ళిపోయాము. ఒకటే ఆటలు అనమాట, ఫుల్ ఎంజాయ్ చేశాడు వాడు. జస్ట్ కాసేపు ఏమో కాఫీ తాగే వరకే నిద్రపోయాడు అనమాట. మళ్ళీ లేచి యథావిధిగా ఎంజాయ్ చేశాడు. మ్యాక్సిమం నేను ఇలా అవుట్డోర్స్కి ఎక్కడికన్నా బయటకు వస్తే బయటకు వెళ్ళడానికే ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే మనం అంత దూరం వెళ్ళింది ఆ వ్యూని ఎంజాయ్ చేయడానికి, బయటకు వెళ్ళి పీస్ఫుల్గా ఉండడానికి. అక్కడ కూడా రూమ్లోనే ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది నాకు. అందుకే వీలైనంత టైం నేను బయటనే ఉంటాను, వెళ్ళేదే చాలా తక్కువ. సో ఇంటికి వచ్చేసిన తర్వాత కాసేపు బాబుతో ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేసామన్నమాట. అమ్మని బాబుని ఇంటి దగ్గరే వదిలేసి మేము ముగ్గురం తమ్ముడితో మేమిద్దరం బయటకు వచ్చి అమ్మ ఏమన్నా బ్యాంగిల్స్ కానీ అలాంటివి తీసుకోమనింది. నెక్స్ట్ డే దర్శనం అయ్యాక నేను వెళ్ళిపోతాను, కుదరదు నువ్వు తెచ్చుకో అని చెప్పి ఎందుకో నాకు మనసు ఒప్పలేదనమాట. చాలా రేట్లు ఉన్నాయి, ఇక్కడే బెటర్ అనిపించింది. ఎంతైనా దేవుడి దగ్గర తీసుకుంటే ఆ ఫీల్ వేరే, కానీ ఎందుకు వేస్ట్గా ఖర్చు పెట్టడం పది రూపాయలైనా అనిపించింది నాకు. ఏమీ తీసుకోలేదు, జస్ట్ కుంకుమ అలాంటివే తీసుకున్నాను. గాజులు చూసాము, క్వాలిటీ లేవు, రేటు డబల్ ఉన్నాయి. మనం రెగ్యులర్గా తీసుకునే వాటికంటే డబల్ ఉన్నాయి. ఏ టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అయితే పర్వాలేదు, డబల్ రేట్స్ ఉంటే ఎట్లా. బాబుకి ఏదైనా టాయ్ తీసుకోమంటే వాడికి టాకింగ్ టామ్ లాంటి ఒక టాయ్ని తీసుకున్నాం అనమాట. సో అది తీసుకుంటే వాడు భయపడతాడేమో అనుకున్నాను, బట్ ఫుల్ ఆడుకున్నాడు అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇలా మా బుడ్డిగాడు చూడండి మంచిగా పంచ కట్టుకున్నాడు. యాక్చువల్గా మగవాళ్ళు పంచ కట్టుకోవాలి, మా బుడ్డిగాడైనా సరే మేము వాడికి పంచే కట్టాము. ఆడవాళ్ళు హాఫ్ శారీ, శారీ ఆర్ చుడిదార్లో చున్నీతో వెళ్ళాలన్నమాట. రూల్స్ బాగుంటాయి టెంపుల్ దగ్గర, అలానే ఉండాలి. సో పొద్దున్న రెడీ అయిపోయి బయలుదేరిపోయాము. వాడు బొట్టు పెట్టించుకోవడానికి చాలా అవస్థ పెట్టాడు మమ్మల్ని, ఆఖరికి పెట్టుకున్నాడు అనమాట. బయలుదేరి వెళ్ళాము. సో మేము ఒకటి ఫేస్ చేసాము ఆల్రెడీ ముందు రోజు నైట్ మా తమ్ముని ఒరే ఆధార్లు అడుగుతారా, ఆధార్ జిరాక్స్లు తీసుకున్నానంటే తీసుకుందాం తీసుకుందామని అలా డిలే చేసి మర్చిపోవడం వల్ల మళ్ళీ మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళి మా తమ్ముని మళ్ళీ వెనక్కి రూమ్కి పంపించి మొబైల్స్ అన్నీ అక్కడే పెట్టేసి వచ్చాం. రూమ్కి పంపించి ఆధార్స్ జిరాక్స్ తీయించుకొని రావాల్సి వచ్చింది. సో ఎవరైనా సరే శ్రీశైలం ఆర్ తిరుపతి ఏమైనా పుణ్యక్షేత్రాలకు వెళ్తుంటే తప్పకుండా ఆధార్ జిరాక్స్లు అనేవి క్యారీ చేయండి.
సేవ అంటారు కదా, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సేవ ఇలా ఉంటాయి కదా, ఇక్కడ కూడా అనమాట భ్రమరాంబక అమ్మవారి సేవ ఇలా ఉంటాయి కదా, హెల్ప్ చేసే వాళ్ళు వస్తూ ఉంటారు కదా. సో వాళ్ళందరూ కొన్ని ఒక సారలాగా అమ్మవారికి తీసుకొని బయలుదేరారనమాట. మేము మా తమ్ముడు వచ్చే వరకు అదే చూస్తూ ఉన్నాం. చాలా పండగ వాతావరణంలా అనిపించింది, మేళ తాళాలతో అవన్నీ తీసుకొని వెళ్తున్నారు. ఒకసారి మీరు కూడా చూడండి అక్కడ సందడి హడావిడి అదంతా కూడా.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఏకము చేసినము సానమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మల్లెలో మాలలో నీకోసం తెచ్చినము అలంకరించంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
సో హడావిడంతా అయిపోయిన తర్వాత మా తమ్ముడు వచ్చేసాడు. వాడు వచ్చిన తర్వాత బయలుదేరామన్నమాట. మేము హాయ్ చెప్తున్నాం చూసారు. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అమ్మ వెళ్ళిపోయింది, టైం లేదు నాకు వేరే పని ఉందని చెప్పి. నేను తమ్ముడు మా వారు బాబు మాత్రమే ఉన్నాము. సో సాయంత్రం పూట క్లైమేట్ అద్దరిపోయింది. ఎక్కడికైనా సైట్ సీయింగ్కి వెళ్దాము అనుకుంటే వర్షం పడడం వల్ల కాస్త డిలే అయింది. ఇంకా వాళ్ళు మార్నింగే అండి, ఈ టైంలో వెళ్ళినా ఎక్కువ చూడలేమన్నారు. సరే దగ్గరలో ఏముంది అంటే మల్లమ్మ కన్నీరు అనమాట. మేము ఎప్పుడు వెళ్తూ ఉంటాము వచ్చిన ప్రతిసారి. ఈసారి కూడా మల్లమ్మ కన్నీరు వెళ్దాము అని చెప్పి బయలుదేరాము. చాలా మంచి చరిత్ర గల టెంపుల్ అనమాట శ్రీశైలంలో. ఖచ్చితంగా అందరూ తెలుసుకొని వెళ్ళండి. చాగంటి కోటేశ్వరరావు గారు ఈ మల్లమ్మ కన్నీరు గురించి ఒక చరిత్ర ఆయన ఒక ప్రవచనం రూపంలో చెప్పారు. ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, వస్తుంది. చాలా బాగుంటుంది, అద్భుతమైన స్టోరీ. ఖచ్చితంగా శ్రీశైలం వెళ్తే వెళ్ళవలసిన ప్రదేశం అని కూడా ఆయన చెప్పారు. సో మేము కూడా వెళ్ళి దర్శించుకున్నాము. ఏంటంటే ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ అలో లేదనమాట లోపలికి, అందుకే మేము వీడియో అది షూట్ చేయలేదు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత పక్కన మనకి కొన్ని టెంపుల్ కొన్ని అమ్మవార్లు, శివుడు వీళ్ళందరూ కనిపిస్తూ ఉంటారు. అవన్నీ కూడా మేము షూట్ చేయడం జరిగింది. వాటికి ప్రాబ్లం ఏం లేదు, రెస్ట్రిక్షన్ లేదు కాబట్టి మీకు కూడా చూపిద్దాం ఎలా ఉంటుంది ఆ ప్రదేశం అనే ఉద్దేశంతో ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. సో అక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. మల్లమ్మ కన్నీరు అంటే మల్లమ్మ గారు, శివుడు, ఇలా కొన్ని కొన్ని విగ్రహాలు అవన్నీ కనిపించాయి. వాటన్నిటిని దర్శనం చేసుకొని మంచిగా దండం పెట్టుకున్నాము. అయితే ఇక్కడ ఒకటి ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు ట్రై చేసేది ఏంటి అని అంటే, ఇప్పుడు కనిపిస్తుంది కదా రోలు, ఆ రోట్లో రోకల్ని పెట్టి ఉంచుతారనమాట. అదేంటంటే ఒక నమ్మకం, మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని అది అవుతుందా లేదా అని చెప్పి మనసులో దండం పెట్టుకొని ఆ రోకల్ని నిలబెడితే అది నిలబడితే నెరవేరుతుందని, నిలబడకపోతే ఏదో ఒక ఆటంకం వస్తుందని భక్తుల నమ్మకం అనమాట. సో మనం కూడా ట్రై చేద్దాము అని చెప్పేసి వెళ్ళి ట్రై చేశాను. నిజం చెప్పాలంటే పైకి అలా ఉన్నాను కానీ లోపల చాలా భయపడిపోయాను నేను, నించుంటుందా లేదా అని చెప్పేసి. బట్ కాసేపటికి నించుంది. అలా మేము ముగ్గురం కూడా, మా తమ్ముడు, నేను, మా వారు కూడా ట్రై చేశాము.
మొత్తానికి అందరికీ నిలబడింది. అంటే మన కోరిక బలంగా కోరుకొని మంచి కోరిక అయి ఉంటే ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు అని అంటూ ఉంటారు కదా. సో బలమైనది మంచిది అయి ఉండాలి మన కోరిక, అప్పుడే ఖచ్చితంగా దేవుడు మనకు సహకరిస్తాడనమాట. అది నేను నమ్ముతాను. సో మొత్తానికి చూసారా, మా వారు మా బాబుతో పట్టి పెట్టించారు, నించుంది. హ్యాపీగా అందరం అది ట్రై చేసి దండం పెట్టుకొని మళ్ళీ బయలుదేరిపోయాం అనమాట. ఎందుకంటే అప్పటికి ఈవినింగ్ సిక్స్ దాటిపోయింది. టెంపుల్ కూడా క్లోజ్ చేసేస్తున్నారు అనమాట, సెవెన్ వరకే ఉంటుంది. అందుకోసమే ఇంకా మేము నెమ్మదిగా మళ్ళీ బయలుదేరిపోయాము. మనం ఇలాంటి సైట్ సీయింగ్లకి అక్కడ ఆటోస్, కార్లు అవన్నీ ఉంటూ ఉంటాయి. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఎన్ని టెంపుల్స్ చూపిస్తారు అవన్నీ ఉంటాయి. బట్ మల్లమ్మ కన్నీరు మాత్రం యాడ్ అయ్యి ఉండదన్నమాట ఆ సైట్ సీయింగ్లో. స్పెషల్గా మనమే మాట్లాడుకొని వెళ్ళాలి. సో మేము స్పెషల్గా ముందు రోజు మిగతావన్నీ చూడడానికి టైం ఉండదు కాబట్టి మల్లమ్మ కన్నీరుకు ఒక్కదానికి ఒక ఆటో మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. మొత్తానికి దర్శనం అయితే చాలా చక్కగా జరిగింది. హ్యాపీగా మళ్ళీ వెనక్కి వచ్చేసాం. క్లైమేట్ చూసారా, జస్ట్ సిక్స్ అవుతుంది ఆ టైంలో. అసలు మాకైతే ఎంత బాగా అనిపించిందో. నేను నేచర్ లవర్ అనమాట. అంటే ఎవరు ఉండరు చెప్పండి నేచర్ లవర్. ఆ నేచర్ని చూస్తూ ఎంత హాయిగా అనిపిస్తుంది. దట్టు వర్షం పడడం వల్ల చల్లగా ఉంది క్లైమేట్. అలా చలి చలి వేయడం లేదు, అలానే చెమట వస్తూ వేడిగా కూడా లేదు, అంత హాయిగా ఉందన్నమాట ఆ గాలి అదంతా కూడా. అందుకేనేమో దేవుడు ఉన్న ప్రదేశం చాలా అద్భుతంగా ఉంటుంది, అక్కడే ఆకర్ ఆకర్షణీయంగా ఉంటుంది అని అంటూ ఉంటారు కదా పెద్దలు. నిజమే, వెళ్తే ఖచ్చితంగా ఇలా దేవుళ్ళు ఉన్న ప్రదేశంలో నిద్ర చేయాలి అంటారు. సో మేము కూడా రెండు రోజులు నిద్ర చేసాం, ఒక రోజు కాదు. మేము ముందు రోజు వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది. నెక్స్ట్ డే ఇంకా ఉండాము. ఆ తర్వాత రోజు సైట్ సీయింగ్ చేసుకొని బయలుదేరిపోయామన్నమాట. సో ఇక్కడ వెళ్తూ వెళ్తూ రూమ్కి ఫుడ్ ఏమన్నా తినేసి వెళ్ళిపోదాము అని చెప్పి తలా ఒకటి ఆర్డర్ పెట్టుకొని తినేసాము. శుభ్రంగా మా బాబుకు ఇడ్లీ పెట్టామన్నమాట. పిల్లలతో బయటకు వచ్చినప్పుడు ఇంకేం పెడదాము, ఇడ్లీ తప్ప ఏమన్నా మనం పెట్టాలని ట్రై చేసినా అంత ఇష్టంగా తినరు. అందుకోసమే వాడికి ఇడ్లీ ఆర్డర్ పెట్టి కొంచెం ఇడ్లీ తినిపించేసి వాటర్ తాగించేసి మళ్ళీ, అంటే ఆల్మోస్ట్ మేము అక్కడ తిన్న తర్వాత కూడా ఒక one one and half hour time spend చేసాము. Because బాగుంది క్లైమేట్. రూమ్లోకి వెళ్తే ఏముంటుంది, వెళ్ళి పడుకోవడం లేకపోతే ఫోన్ చూసుకోవడమే. అదే ఇక్కడ ఉంటే హాయిగా ఉంటుంది కదా అని చెప్పేసి one one and half hour వరకు టైం స్పెండ్ చేసి అప్పుడు బాబు ఇంకా ఆగట్లేదు, వాడి కింద పడి దొల్లాలి అవన్నీ తీయాలి అని గొడవ చేస్తున్నాడు అనమాట. వాడి కోసం మాత్రమే బయలుదేరాం, లేదంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ అక్కడే టైం స్పెండ్ చేసేవాళ్ళం. వాడు అప్పటి వరకు బాగున్నాడు, ఇంకా లాస్ట్లో ఆ మినిట్లో కింద రాళ్ళు తీసి నోట్లో పెట్టుకోవడం అవన్నీ చేస్తున్నాడు. అవన్నీ కంట్రోల్ చేయాలంటే రూమ్కే వెళ్ళాలనిపించింది.
సో ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. నైట్ త్వరగా పడుకొని మార్నింగ్ లేచి మళ్ళీ స్నానాలు చేసుకొని చక్కగా రెడీ అయిపోయి సైట్ సీయింగ్కి బయలుదేరిపోయామన్నమాట. సో సైట్ సీయింగ్కి బయలుదేరేటప్పుడు మళ్ళీ బొట్టు ఖచ్చితంగా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి బొట్టులే ట్రై చేయాలి మనం, ఎందుకంటే బాగా అనిపిస్తుంది. మనం ఎలాగో అలాంటి ముద్రలతో పెట్టుకోలేము కాబట్టి నేను ఒక స్టాంప్ తీసుకున్నాను ఇక్కడ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికి. సో ఫస్ట్ మేము ఫైవ్ టెంపుల్స్ చూపిస్తా అన్నారు. అందులో అటకేశ్వరం చూపిస్తానన్నారు, సాక్షి గణపతి, శిఖరం, పాలధార, పంచదార, ఇలా అన్నీ సరస్వతి పీఠం ఇవన్నీ చూపిస్తా అన్నారు. ఫస్ట్ ఫస్ట్ మేము వచ్చింది శిఖర దర్శనానికి అనమాట. శిఖర దర్శనం దగ్గర లిటరల్లీ మీరు నమ్మరు, ఏ సీజన్లో వెళ్ళినా సరే శ్రీశైలంలో శిఖర దర్శనం దగ్గర మీరు పైకి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకునే ప్లేస్కి వెళ్ళి నించోండి. మీరు ఫుల్ పీక్ సమ్మర్లో వెళ్ళినా సరే అక్కడ చాలా చల్లగా ఉంటుంది వాతావరణము, అంత హాయిగా ఉంటుంది. దట్టు ఇప్పుడు వర్షాలు పడుతున్న టైంలో మేము వెళ్ళాం కాబట్టి ఆ క్లైమేట్, ఆ వ్యూని ఎంత హాయిగా ఎంజాయ్ చేసామో ఎంజాయ్ చేసామో మేము. లక్కీలీ జనాలు ఎక్కువ లేరు, ఎక్కువగా ఉంటే మేము అంతసేపు అక్కడ ఉండలేకపోయాం వాళ్ళము, ఎందుకంటే మొత్తం క్యూ ఉండి నెట్టుకుంటూ ఉంటారు కాబట్టి. అక్కడ మనము టూ మినిట్స్ జస్ట్ మన లైన్లో వెళ్ళి చూసి వెళ్ళిపోవాల్సిందే, ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఉండదు. మాకు ఎక్కువ జనం లేకపోవడం వల్ల మేము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పైనే ఉన్నాం. ఎంత హాయిగా గాలి వస్తుందో, ఎంత ఫ్రెష్ ఎయిర్, ఆ ఫ్రెష్ ఎయిర్ మనము అలా పీల్చుకుంటే ఎంత హాయిగా అనిపిస్తుంది చెప్పండి. మొత్తం కూడా ఎటువంటి పొల్యూషన్ లేని గాలి అక్కడ మనకి కలుగుతుంది అనమాట. ఆ ఫీల్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి ఎప్పుడైనా పీక్ సమ్మర్లో వెళ్ళి శిఖర దర్శనం దగ్గర నించొని, ఎందుకంటే నేను చాలాసార్లు ట్రై చేశాను. పీక్ సమ్మర్లో కూడా మేము వెళ్ళే వాళ్ళం, అంటే స్కూల్ స్టా సమ్మర్ హాలిడేస్ టైంలో అట్లా మాకు చాలా దగ్గర ఉండేది శ్రీశైలం. అలా వెళ్ళినప్పుడు ఎంత సమ్మర్లో అయినా అక్కడ క్లైమేట్, ఆ వెదర్ అంతే ఉంటుంది, కూల్గా ఉంటుంది. లోపల శ్రీశైలంలో ఎలా ఉన్నా సరే శిఖర దర్శనం దగ్గర క్లైమేట్ అదిరిపోతుంది అనమాట.
ఈ ఊరు ఏందయ్యా, అసలు పేరు ఏందయ్యా, ఏ ఊరుకెళ్ళిన కండ్ల ముందు ఉంటావు శివయ్యా.
ఇప్పుడు ఈ నంది ఏదైతే ఉందో అప్పట్లో ఆ నంది కింద నువ్వులు వేసి ఆ నందిని ఇలా తిప్పుతూ ఉంటే కింద ఉన్న శివలింగం మీద నువ్వుల నూనె పడడము, అభిషేకం అవుతూ ఉంటుందంట. అది చరిత్ర యాక్చువల్గా. ఇప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల అలా తిప్పడానికి వీలు లేకుండా పెట్టేశారు. జస్ట్ మనం వెళ్ళి దండం పెట్టుకొని దర్శనం చేసుకొని మాత్రమే కిందకి వెళ్ళిపోవాలన్నమాట. కింద శివుని దర్శించుకున్న తర్వాత అక్కడ కూడా ఫొటోస్ తీయకూడదు కింద, సో తీయలేదు, వీడియోస్ తీయలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే కోతులు బీభత్సంగా ఉంటాయి ఎప్పుడు వెళ్ళినా సరే. చిన్నపిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంటే పెద్దవాళ్ళు ఉన్నా సరే ఏమన్నా క్యారీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే అవి కోతులు మరి వాటి ప్లేస్కి మనం వెళ్తాం కాబట్టి లాగేస్తాయి. మా పక్కనే ఒక ఆవిడని వచ్చి హ్యాండ్ బ్యాగ్ లాగేసుకుంది, మళ్ళీ వెంటనే వేరే వాళ్ళు ఉండి తీశారు. పిల్లలు ఉన్నప్పుడు కూడా జాగ్రత్త, వాళ్ళకి ఏమన్నా తినడానికి ఇచ్చినప్పుడు టక్కున లాగేస్తూ ఉంటాయి. అక్కడ అలా ఉంటాయి అన్నమాట, అన్ని కోతులు ఉంటాయి. సో తర్వాత వీరభద్రస్వామి ఉన్నారు, వీరభద్రస్వామిని కూడా దర్శనం చేసుకొని ఇంకా యథావిధిగా మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము.
అరే అటో ఇటో ఎటో మదారి.
హర శంభో శంకర వినరా, అందరి మొరాలకించెనేస్తం నువ్వే గదరా. నీ భక్తుల తీరుగా ఏ శక్తులు లేరుగా, జగమంతా పొంగే జనదార జోరుదారుగా. మేమంతా నీ బొమ్మలం, నీ వల్లే ఈ నిమ్మలం, మా అక్కర కనుగొని అక్కున చేర్చుకోరా.
నెక్స్ట్ నేను వెళ్ళబోయే ప్రదేశం ఏంటంటే హటకేశ్వరం అన్నమాట. హటకేశ్వరం గురించి చాగంటి కోటేశ్వరరావు గారే ఒక మాట చెప్పారు, అది కూడా వినండి. అంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని కంటే ముందు ప్రదక్షిణలు చేసి అక్కడ కూర్చొని నిద్ర చేస్తే పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది అనేది కూడా చెప్పారు ఆయన. అది కూడా వినండి. శ్రీశైలం వెళ్తే ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశాలు చాలా ఉంటాయి. శివుడి గుడితో పాటు పార్వతీ అమ్మవారితో పాటు ఇష్టకామేశ్వరి అమ్మవారిని కూడా దర్శించుకోవాలి. కానీ ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరకు వెళ్ళడానికి కొన్ని నెలలు మాత్రమే ఓపెన్ ఉంటుంది. మేము వెళ్ళిన టైంలో క్లోజ్ అనమాట. వర్షాకాలంలో పూర్తిగా క్లోజ్ చేస్తారు. అదేంటంటే కంప్లీట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ఉంటుందన్నమాట. అక్కడే మనం ముందుగానే టికెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మేము వెళ్ళిన టైంలో వెళ్దామన్నా సరే టికెట్స్ లేవు, క్లోజ్ అని చెప్పారు. అండ్ అక్క మహాదేవి గుహలు అని కూడా ఉంటాయి, అక్కడ కూడా వెళ్ళండి, అది కూడా బాగుంటుంది. అక్క మహాదేవి గుహలు ఎలా అంటే మనకి ఆల్మోస్ట్ ఆ గంగలోనే త్రీ టు ఫోర్ అవర్స్ మనకి వెళ్ళడానికి టైం పడుతుందంట. సో మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ అయిపోతుంది మనకి. ఆ రోజంతా వాటి కోసమే మనం టైం స్పెండ్ చేయాలి. ఇష్టకామేశ్వరి అమ్మవారు కూడా అంతే, ఫారెస్ట్లో ఉంటారనమాట. చెప్పారు కదా, నుదుటిని ఇలా పట్టుకుంటే మనకు మెత్తగా తగులుతుంది చర్మము, అమ్మ అంత ఇదిగా ఉంటారు అని చెప్పేసి. హటకేశ్వరం అక్కడున్న టెంపుల్స్ అన్నీ చూసి సాక్షి గణపతికి వచ్చాం. సాక్షి గణపతి విశిష్టత మీ అందరికీ తెలిసే ఉంటుంది.
తప్పకుండా శ్రీశైలం వచ్చినప్పుడు మిగతా టెంపుల్స్తో పాటు సాక్షి గణపతి అనేది మ్యాండేటరీ. ఎందుకంటే శివుణ్ణి మనం దర్శనం చేసుకున్నాము, శ్రీ శివుడి మొక్కు తీర్చేసుకున్నాము అంటే ఎంతమంది వెళ్తాం కదా, మరి గణపయ్యకి సాక్ష్యం చెప్పుకోవాలట మనం. మీ నాన్నగారిని అమ్మగారిని మేము వచ్చి దర్శించుకున్నాము, నువ్వే సాక్ష్యం గణపయ్య అని చెప్పేసి ఆ గణపతిని మనం దర్శనం చేసుకొని దండం పెట్టుకొని మనం సాక్ష్యం చెప్పుకొని వెళ్ళాలంటూ ఉంటారనమాట. చాలా బాగా అనిపిస్తుంది సాక్షి గణపతి దగ్గర కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఆ గణపయ్యని దర్శించుకొని చక్కగా మేము రిటర్న్ అయిపోయాం. వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. మేము వన్కి వెకేట్ చేయాలన్నమాట. వెళ్ళిపోయి బట్టలన్నీ సర్దేసుకొని ఫుడ్ తినేసి ఇంకా బయలుదేరిపోయాం. సో రిటర్న్ హైదరాబాద్ వెళ్తున్నప్పుడు డ్యామ్ తగిలింది మనకి. ఆ డ్యామ్ చూసారా, వాటర్ మేము వెళ్ళినప్పుడు అంతగా గేట్స్ ఏం ఓపెన్ చేయలేదు. బట్ మేము వచ్చిన ఒక టెన్ డేస్కి ఫుల్ వర్షం పడడం వల్ల గేట్స్ ఓపెన్ చేశారనమాట. సో ఇది ఇవాల్టి బ్లాగ్. మేము వెళ్ళే దారిలో మాకు ఎలుగుబంటి కూడా కనిపించింది. మీరు చూడొచ్చు ఎలుగుబంటిని, చాలా పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఇవాల్టి వీడియో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. This is Anusha. And మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అంటే కామెంట్ చేయండి. తప్పకుండా ఆ వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. చూసారా ఎలుగుబంటి ఎలా కనిపిస్తోందో? అందరూ బస్సులోంచి గట్టి గట్టిగా అరి కూడా మనుషులంటే భయమే. మనం వాటిని చూసి భయపడితే అవి మనల్ని చూసి భయపడతాయి అన్నమాట. మనం అరిచే అరుపులకి
ఇది పారిపోతుంది అది.
పోయింది. సో శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఈవినింగ్ సిక్స్ లోపే వెళ్ళాలి, లేదంటే గేట్ క్లోజ్ చేసేస్తారు అక్కడ.